హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం Java లో final, finalize అండ్ finally మధ్యలో ఉండే డిఫరెన్సెస్ గురించి తెలుసుకుందాం. final అనేది కీవర్డ్. దీన్ని వేరియబుల్స్తోనైనా, మెథడ్స్తోనైనా, క్లాసెస్తోనైనా యూజ్ చేయొచ్చు. ఒక వేరియబుల్ని ఫైనల్గా డిక్లేర్ చేస్తే దాన్ని వాల్యూ చేంజ్ చేయలేం. ఒక మెథడ్ని ఫైనల్గా డిక్లేర్ చేస్తే ఆ మెథడ్ని ఓవర్ రైట్ చేయలేం. ఒక క్లాస్ని ఫైనల్గా డిక్లేర్ చేస్తే దాన్ని ఎక్స్టెండ్ చేయలేం, అంటే no other class can inherit from it అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే finally block. Finally block అనేది ఎక్సెప్షన్ హ్యాండ్లింగ్లో యూజ్ చేస్తాం. అంటే ఒక ట్రై క్యాచ్ బ్లాక్ తర్వాత finally బ్లాక్ అనేది ఉంటుంది. ఒక ట్రై క్యాచ్ బ్లాక్లో ఎక్సెప్షన్ వచ్చినా రాకపోయినా సరే finally బ్లాక్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది.
ఇప్పుడు finalize method. ఈ method అనేది ఆబ్జెక్ట్ క్లాస్లో ఉంటుంది. ఇది గార్బేజ్ కలెక్షన్ ముందు క్లీనప్ కోసం యూజ్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.